హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. హాయ్ ఫ్రెండ్స్, మీకు ఇప్పుడు ఒక పువ్వునైతే చూపిస్తున్నాను, దాన్ని చూడండి, నచ్చితే ఒక లైక్ వేసుకోండి. ఇదిగో హాయ్ ఫ్రెండ్స్, ఇది మల్లి చెట్టు అండి. మాకు నర్సరీ వాళ్ళు అయితే చెప్పారు, ఈ మల్లి చెట్టు తీసుకెళ్తే కనుక పెద్ద పెద్ద పువ్వులు అయితే కాస్తాయని. ఫస్ట్ ఇంత పెద్దగా వస్తుంది అనుకోలేదు మల్లె పువ్వు, తీసుకొచ్చేసాను. తర్వాత చాలా రోజులు పువ్వులే రాలేదండి. సర్లే పువ్వులు రాకుంటే మేము చెట్టు అయితే ఉన్నిలే అని అట్లాగే పెంచుకుంటూ వచ్చాం దీన్ని. మేము తెచ్చినప్పుడైతే ఇది ఇలా ఉండేదండి, ఇంత చిన్న చెట్టు అండి. ఇప్పుడైతే ఇలా కొత్త కొమ్మలు వచ్చినాయి చూడండి, ఎంత పై పైకి వచ్చేసినాయో. వచ్చి ఎంత పెద్ద మల్లె పువ్వు అయితే కాచింది చూడండి, ఎంత బాగా పూసినాయి పూలు. ఇదైతే మల్లె మొగ్గ. ఫస్ట్ అయితే ఇవి చాలా చిన్నగా వస్తాయండి. ఎంత చిన్నగా వస్తాయంటే ఇక్కడ చూసారు కదా, ఇలా వస్తాయి. ఆ తర్వాత ఏమో ఇలా వస్తాయి. ఆ తర్వాత మనకి చివరిలోన ఇలా పెద్ద మల్లె పువ్వు వస్తుందండి. ఫ్రెండ్స్, మీకు కనుక ఈ పువ్వు నచ్చితే ఒక కామెంట్ చేయండి, ఒక లైక్ అయితే తప్పకుండా వేసుకోండి ప్లీజ్.